అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. పూజలకి చాలామంది ఎక్కువగా చేసే ఒక పలహారం అయితే అది chakkara pongali. ఇవాళ నేను మీకు ఒక simple and tasty chakkara pongali recipe చేసి చూపించబోతున్నాను. ఇది అటుకులతో చేయబోతున్నాం. సో రండి, ఈ atukula chakkara pongali ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం పెసరపప్పుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పప్పుని ఒక మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో యూజువల్గా అందరూ ఇంట్లో మోస్ట్గా మనం బియ్యంతో చేస్తాం కదా chakkara pongali. సో ఇవాళ అటుకులతో చాలా రుచిగా ఉంటుంది, కొంచెం స్పెషల్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్ అయిన రెసిపీ అనమాట. సో ఎప్పుడైనా మీకు ఇట్లా డిఫరెంట్గా చేయాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. జస్ట్ ఒక 2 నిమిషాలు నేను మీడియం హై ఫ్లేమ్లోనే పెట్టి రోస్ట్ చేశాను. చూడండి, కలర్ అంతా బాగా మారింది, మంచి ఒక అరోమా కూడా వస్తుంది. సో ఈ పాయింట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసి పక్కన పెట్టేయచ్చు. సో ఇవాళ చేసే చక్కెర పొంగల్కి నేను 250 ml cup అంత మెజర్మెంట్లో అటుకులు తీసుకున్నాను. ఇది ఈ చిన్న లావు అటుకులు అనమాట. సో ఈ రెసిపీకి ఈ అటుకులు అయితే మనకి బాగుంటుంది. అటుకుల్ని 2 సార్లు బాగా కడిగేసేసి నీళ్లు తీసి పక్కన పెట్టేయాలి. అటుకుల్ని కడిగిన తర్వాత నీళ్ళు ఏం పోయకూడదు, అట్లానే మనం తీసి పెట్టేయాలన్నమాట. సో ఆ మాయిశ్చర్లోనే ఆ అటుకులు కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. రోస్ట్ చేసిన పెసరపప్పుని కుక్కర్లో వేసి ఉడకబెట్టబోతున్నాను. పప్పు ఫుల్గా మునిగేటట్టు నీళ్లు పోసేసి ఇప్పుడు కుక్కర్ మూసేసి ఒక 2 విజిల్స్కి మీడియం ఫ్లేమ్లో మనం పప్పుని ఉడకపెట్టుకుందాం. 2 విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మనం కుక్కర్ని ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు నేను జీడిపప్పు కిస్మిస్ని రోస్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు దీనికి ఒక చిన్న ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. దీంట్లో నేను ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేయబోతున్నాను. ఇది కొబ్బరి ముక్కలు. చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇది వేస్తున్నాను. ఇది ఫ్రెష్ కొబ్బరి అనమాట. సో కొబ్బరిని మనం ఫస్ట్ లైట్గా రోస్ట్ చేసేసుకుందాం. 10-15 సెకండ్స్ రోస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో జీడిపప్పులు వేస్తున్నాను. సో కొబ్బరి ఆప్షనల్, సపోజ్ మీకు వద్దకపోతే అది లేకుండా కూడా మీరు జస్ట్ జీడిపప్పులు కిస్మిస్లు వేసుకోవచ్చు. జీడిపప్పు కలర్ లైట్గా గోల్డెన్ అయిందనమాట. ఒక 2-3 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కిస్మిస్లు వేస్తున్నాను.
ద్రాక్ష వేసి చూడండి బాగా ఉబ్బినాయి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ తీసి ట్రాన్స్ఫర్ చేసి వేరే ప్లేట్కో ఒక కప్కో తీసి పెట్టేయచ్చు. మంచి కమ్మటి వాసన వస్తుంది చూడండి, అన్నీ బాగా ఒక మంచి గోల్డెన్ కలర్కి ఫ్రై అయిపోయాయి అన్నమాట. కుక్కర్లో ప్రెషర్ అంతా రిలీజ్ అయిపోయింది. పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. పప్పుని మీరు కొంచెం జాగ్రత్తగా ఉడకపెట్టాలి, ఎందుకంటే మరీ మ్యాష్ అవ్వకూడదు. మనకి ఇట్లా సెపరేట్ సెపరేట్గా ఉంటేనే బాగుంటుంది. అయితే పప్పు మెత్తగా ఉడికింది, సో మీకు కన్సిస్టెన్సీ ఇట్లా ఉంటే మీకు పొంగలికి బాగుంటుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేద్దాం. అన్నీ మన ప్రెప్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం chakkara pongali చేస్తాం, మొదలు పెడదాం. చక్కెర పొంగలికి బెల్లం ముఖ్యం. సో ఇవాళ నేను ఈ కలర్లో డార్క్ బ్రౌన్ కలర్లో ఈ బెల్లం తీసుకున్నాను. అయితే నేను గ్రేట్ చేసి ఒక కప్ అంత తీసుకున్నాను అనమాట. బాగా గ్రేట్ చేసి తీసుకున్నాను. సో ఇది ఒక కప్పు, ఇది 250 ml measurement cup అనమాట. అది వేస్తున్నాను. పెద్ద పెద్ద గడ్డలుగా కాకుండా ఇట్లా వేస్తే మీకు త్వరగా కరుగుతుంది. సో ఒక కప్పు బెల్లానికి నేను 1.5 కప్పులు నీళ్లు పోస్తున్నా. జస్ట్ హాఫ్కి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అది వేస్తున్నాను ఇప్పుడు. సో బెల్లం పూర్తిగా కరగాలన్నమాట. బెల్లం నీళ్లు బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో నేను అటుకులు వేసేస్తున్నా. ఫస్ట్ అటుకులు కొంచెం ఉడకాలన్నమాట, అందుకని మనం ఫస్ట్ అటుకుల్ని వేసుకుందాం. ఫ్లేమ్ మీడియం హైలోనే పెట్టి అటుకుల్ని మనం ఉడకపెట్టుకోవాలి. కరెక్ట్గా 5 మినిట్స్ తర్వాత నేను ఉడకపెట్టిన పప్పుని వేసేస్తున్నా. పప్పు వేసిన తర్వాత జస్ట్ ఇట్లా జెంటిల్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు అనమాట. మనం యూజువల్గా వేసేదే ఏలకుల పొడి, ఇది ఒక స్పూన్ వేయాలి. ఇక్కడ నేను ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ తీసుకున్నాను అనమాట. ఇది మంచి ఒక అరోమా అండ్ ఒక మైల్డ్ ఫ్లేవర్ కోసం. ఇది పచ్చకర్పూరం. సో దీన్ని మనం ఇట్లా జెంటిల్గా వేలుతోనే క్రష్ చేసుకోవచ్చు. మీకు ఇట్లా పౌడర్గా వస్తుంది, ఇట్లా పెద్ద పీసెస్గా మీకు దొరుకుతుంది. దీన్ని కుకింగ్ క్యాంఫర్ అని కూడా అంటారు. మీకు ఒక స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. పచ్చకర్పూరం ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, వద్దకపోతే అక్కర్లా. వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి. అసలు వేసిన వెంటనే ఘమఘమ వాసన భలే ఉంది. నెక్స్ట్ రోస్ట్ చేసి పెట్టిన జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ఇది కూడా వేస్తున్నాను. ఫైనల్గా చాలా ముఖ్యమైనది నెయ్యి. ఇది ఒక 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు.
ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేయాలి. అటుకులతో ఇదివరకు నేను చాలా రెసిపీస్ చేశాను. అటుకులు కుడుములు, అటుకులు లడ్డూలు, ఇంకా అటుకులు ఉప్మా, ఇలాంటి చాలా రెసిపీస్ చేశాను అనమాట. సో కొన్ని లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవన్నీ మీరు ట్రై చేయండి. ఒక 3 to 4 minutes మనం మీడియం లో ఫ్లేమ్లో ఈ ఎక్స్ట్రా మాయిశ్చర్ అంతా ఇవాపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. మన atukula chakkara pongali బ్రహ్మాండంగా తయారైంది చూడండి. అసలు ఎక్స్ట్రా మాయిశ్చర్ అంతా ఇవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మన అటుకుల చక్కెర పొంగలిని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, అసలు ఈ అటుకుల చక్కెర పొంగలిని ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా. అద్దరింది అసలు ఆ ఫ్లేవర్స్, పప్పు, అటుకులు, కొబ్బరి, నెయ్యితో పాటు ఆ తీపితనం అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చాలా చాలా రుచిగా ఉంది. ఎప్పుడు చేసే బియ్యంతో పొంగలి కాకుండా ఇలాగ మీరు డిఫరెంట్గా అటుకులతో చేసి చూడండి, తప్పకుండా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.